డేట్ రానప్పుడు ఇలాంటి ఐటమ్స్ అన్నీ కలిపి చేసుకుని మనం ఇది లడ్డు తింటే మనకి డేట్ వస్తుంది. నెక్స్ట్ అదే కాకుండా మనకి బ్లడ్ కూడా వస్తుంది. ఈ సీడ్స్ ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు, ప్రతిదీ అన్నీ చూపిస్తాను. ఇది ఫ్లాక్స్ సీడ్స్, ఇది మీకు ఇవి ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ క్వాంటిటీ. ఇది సన్ఫ్లవర్ సీడ్స్ మీకు. ఇది ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని మీకు ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేస్తాను. దీని వెయిట్ అంతా చూపిస్తున్నాను చూడండి, మంచి క్వాంటిటీ. మీకు కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఎంఆర్పి రేటు. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ మీకు సన్ఫ్లవర్ సీడ్స్. ఓకేనా? ఇవి కూడా ఫ్రై చేస్తాను. ఓపెన్ చేసి దీంట్లో వేసాను సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి కూడా మనం ఫ్రై చేసుకోవాలి ఇలాగ సన్ఫ్లవర్ సీడ్స్. ఓకేనా? ఇవి ఫ్రై చేసి మళ్ళీ నెక్స్ట్ ఐటెం చూపిస్తాను. ఇవి బాగా దోరగా మనం ఫ్రై చేసుకోవాలి. మనం అన్ని ఐటమ్స్ ఫ్రై చేసుకుని లడ్డూ కింద తయారు చేసుకుంటే డేటు కరెక్ట్గా టైంకి రాని వాళ్ళకి డేట్ వస్తుంది, బ్లడ్ పడుతుంది, హెయిర్కి కూడా చాలా మంచిది అన్ని విధాలుగా. ఇది హెయిర్ గ్రోత్ పెరిగిద్ది, నెక్స్ట్ ఊడిపోవటం కానీ అలాంటివి ఏమీ ఉండదు మనకు. బ్లడ్ కూడా బాగా సప్లై అవుతుంది. ఇది వైట్ సీ సీడ్స్ నువ్వులు. ఇవి మనకి ఇవి మన ఎక్కువ హీట్ వచ్చేస్తుందని హండ్రెడ్ గ్రామ్స్ వేస్తున్నాను వైట్ సీడ్స్. మనకి హండ్రెడ్ గ్రామ్స్ క్వాంటిటీ వేస్తున్నాను. ఇవి వైట్ సీడ్స్ చూడండి. ఓపెన్ ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి మనం దోరగా. అంటే అన్నీ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అన్నారు కదా మేడం అంటారు కదా, అంటే వైట్ సీడ్స్ హండ్రెడ్ గ్రామ్స్, మళ్ళీ బ్లాక్ సీడ్స్ హండ్రెడ్ గ్రామ్స్, అందు గురించి టూ హండ్రెడ్ అలాగా మీకు. నాకు వైట్ సీడ్స్ వేసాం కదా, ఇప్పుడు బ్లాక్ సీడ్స్ వేస్తున్నాను. ఇది కూడా హండ్రెడ్ గ్రామ్సే మనకి చూపిస్తున్నాను. ఇది అది హండ్రెడ్ వేసాను, ఇది ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తున్నాను. హీట్ బాగా బాడీ ఎక్కువ వచ్చేస్తుందని ఇది ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తున్నాను. ఇవి ఇవన్నీ కూడా బిగ్ బాస్కెట్లోనే మేము ఆర్డర్ పెట్టామండి. మీకు కావాలంటే బిగ్ బాస్కెట్ లింక్ కావాలంటే ఈ నెంబర్కి మీరు పెడితే మీకు అన్ని ఐటమ్స్ వచ్చేస్తాయి. ఇవి పిస్తా అండి.
ఇవి పిస్తా. ఇవి ఒకసారి ఫ్రై చేస్తే ఇవి బాగా ఓపెన్ అయిపోయి మనకి వలడానికి బాగుంటుంది మీకు. అందు గురించి ఇవి కూడా ఫ్రై చేయడానికని చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా మీకు హండ్రెడ్ గ్రామ్స్ క్వాంటిటీ వేస్తున్నాను మీకు. మీకు లింక్ చూడండి, మీకు లింక్ నెంబర్ పెడుతున్నాను చూడండి, లింక్ నెంబర్ ఓకేనా. బిగ్ బాస్కెట్లో మీకు ఈ లింక్ నెంబర్ కొడితే మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఓపెన్ చేసి ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేస్తే ఇవి మొత్తానికి మనకి ఓపెన్ అయిపోద్ది, వలడానికి సులువుగా ఉంటుంది. పిస్తా. ఇవి పంప్కిన్ సీడ్స్ అండి. మీకు చూడండి నేమ్ కనిపిస్తుంది కదా, ఇదేంటిది పంప్కిన్ సీడ్స్. ఇవి కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి మీకు ఈ ఈ విధంగా ఉంటాయి. ఇవి వేస్తున్నాను చూడండి పంప్కిన్ సీడ్స్. ఇవి పంప్కిన్ సీడ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇవి కూడా మనం ఫ్రై చేసుకోవాలి పంప్కిన్ సీడ్స్. ఇవి ఎంత క్వాంటిటీ వేస్తున్నానంటే మీకు ఫిఫ్టీ గ్రామ్స్. ఇదిగో ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తున్నాను. ఓకేనా. ఇవన్నీ చాలా కాస్ట్లీ ఉంటాయండి. మీరు తెచ్చుకోవాలంటే బిగ్ బాస్కెట్లో లింక్ పెట్టాను కదా, అది కొట్టి చూస్తే మీకు అన్ని ఐటమ్స్ పంపించేస్తారు. మీరు ఆర్డర్ పెడితే చాలు. ఇవి ఫ్రై చేసేయాలి. డ్రై ఫ్రూట్స్ కూడా మనం వేసుకోవాలి. ఇది కిస్మిస్, డ్రై ఫ్రూట్స్లో కిస్మిస్. ఇవన్నీ కూడా మనం చూపిస్తున్నాం చూడండి. పిస్తా, పంప్కిన్స్, బ్లాక్ నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్, వైట్ సీడ్స్, ఇది సీడ్స్, రాయల్ సీడ్స్. దీనికి మళ్ళీ మనం ఆర్గానిక్లోనే మళ్ళీ డ్రై ఫ్రూట్స్. ఇది డ్రై ఫ్రూట్స్ అంటే మీకు చూపిస్తున్నాను చూడండి, కిస్మిస్. ఓకేనా. నెక్స్ట్ ఇది డ్రై ఫ్రూట్స్లోనే మనకి ఖర్జూరం. ఈ ఖర్జూరం కూడా యాడ్ చేయాలి మనం. దీంట్లో ఇంకా బాదం పప్పు ఒకటి వేయాలి. బాదం పప్పు కూడా హండ్రెడ్ గ్రామ్స్ వేసాను ఇందులో. ఈ బాదం పప్పు కూడా మనం ఫ్రై చేసుకోవాలి.
ఇది ఫ్రై చేసి మనం ఇది కూడా పౌడర్ కింద కాకుండా చెక్క బద్ద కింద ఇవన్నీ కూడా మనం ఒకసారి ఫ్రై మిక్సీ కొట్టాలి. నెక్స్ట్ తర్వాత జీడిపప్పు, జీడిపప్పు కూడా ఫ్రై చేసి చూపిస్తాను. నెక్స్ట్ జీడిపప్పు ఫ్రై చేస్తాను. అన్నీ కూడా మనకి డ్రై ఫ్రూట్సే. జీడిపప్పు కూడా హండ్రెడ్ గ్రామ్స్ వేస్తాను. ఈ ఐటమ్స్ అన్నీ మిక్సీ కొట్టాలి మనం. హండ్రెడ్ గ్రామ్స్ జీడిపప్పు వేసాను. ఇది కూడా ఫ్రై చేసి అప్పుడు ఆల్ ఐటమ్స్ మీకు ఎలాగా లడ్డూ తయారు చేయాలో చూపిస్తాను. జీడిపప్పు కూడా ఫ్రై చేసాను. దీన్ని దీంట్లో పెట్టేసి మళ్ళీ మొత్తం ఐటమ్స్ చూపిస్తాను. ఇది ఫ్లెక్సీ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, ఇది ఇది పిస్తా, ఇది బాదం, ఇది కా ఇది కాజు, ఇది పంప్ పంప్కన్ సీడ్స్, ఇది బ్లాక్ సీడ్స్, ఇది సన్ఫ్లవర్ సీడ్స్, ఇది వైట్ సీడ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వెండు ద్రాక్ష, అదే మీకు కిస్మిస్ తెలుసు కదా, వెండు ద్రాక్ష కిస్మిస్ అంటారు కదా. ఇది ఖర్జూరం. ఓకేనా? దీంట్లో మనం బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం అక్కర్లేదు, స్వీట్ ఎక్కువైపోద్దంటే వీటితోటే చేసుకోవచ్చు. ఇవి ఎలా చేయాలో మీకు మిక్సీ ఆడి చూపిస్తాను చూడండి. ఫస్ట్ రాయల్ సీడ్స్ వేస్తున్నాను చూడండి. ఈ సీడ్స్ వేసాను. నెక్స్ట్ మీకు సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నాను. తర్వాత వైట్ సీడ్స్, తర్వాత బ్లాక్ సీడ్స్, తర్వాత పింప్కార్న్ సీడ్స్ వేస్తున్నాను చూడండి, పింప్కార్న్ సీడ్స్. ఓకేనా? తర్వాత బాదం పప్పు లాస్ట్ వేస్తాను. ఇవి ఇలా బాగా మెత్తగా కాకుండా కొంచెం ఇలా గొరిగ్గా ఉండేలాగా ఆడేసాను. ఇప్పుడు దీన్ని పళ్ళెంలోకి తీసే, అదిగో చూడండి పళ్ళెంలోకి తీసే. ఇదంతా కొంచెం మనకు అలా చక్కబద్ద కింద ఆడేసాను. ఇవి చూడండి ఇప్పుడు మనకి చక్కబద్ద కింద ఎలాగ ఉన్నాయి ముక్కలు. ఇలా జీడిపప్పు పిస్తా అన్నీ కలిపి ఇలా చక్కబద్ద కింద చేసాను. మనకి తింటుంటే పంటి కిందకి రావాలి. ఇప్పుడు ఈ మొత్తం ఇవన్నీ కలిపేసి లడ్డూ చేస్తాను చూడండి. దీంట్లో కిస్మిస్, ఖర్జూరం ఇవన్నీ వేస్తాను. ఇవన్నీ వేసి మిక్సీ చేసేస్తున్నాను. మొత్తం ఐటమ్స్ మిక్సీ ఇవన్నీ.
ఇప్పుడు ఇందులో ఎండు ఖర్జూర, ఇది కిస్మిస్ వేసాను మొత్తం. వెండి ద్రాక్ష అంటారు కదా, క్రిస్మస్, ఇవన్నీ వేసి కలిపేసుకోవాలి మనం లడ్డూకి. తర్వాత నెక్స్ట్ ఇవి ఖర్జూర పండు, బ్లాక్ సీడ్, బ్లాక్ది ఉంటుంది కదా అది. ఇది కొంచెం మెరూన్ కలర్లో తీసుకున్నాం, బాగా బ్లాక్ కాకుండా. ఇప్పుడు వీటిల్లో గింజల సీడ్స్ ఉంటాయి కదా, ఇవి తీసేయాలి మనం. ఇవి తీసి ఇలా మనం సిదిపేసుకోవాలి దీంట్లోకి లడ్డూకి వచ్చే విధంగా. ఇవన్నీ కూడా మనం ఈ తీసి ఓపెన్ చేసి ఎలా అంటే ఇందులో సీడ్స్ వచ్చేస్తాయి. ఈ సీడ్స్ తీసి బయట పడేయాలి. ఇవన్నీ కూడా మనం చూడండి, నేను మొత్తం అన్నీ తీసేస్తున్నాను సీడ్స్. ఇవన్నీ తీసి మనం మిక్స్ చేసి లడ్డు చేద్దామే. అంత పెద్ద పెద్ద పీస్ కింద వచ్చేస్తుంది కదా, దీన్ని మనం చాకుతోటి ఇలా కట్ చేసుకుంటే చిన్న చిన్న ముక్కల కింద దాంట్లో మనకి లడ్డు అవడానికి బాగా పనిచేస్తుంది. చూపిస్తాను. దీన్ని చిన్న చిన్న కటింగ్ పీసుల కింద కట్ చేసేసాను. పెద్ద ఖర్జూరాన్ని ఇలా పీస్ పీస్ కింద కట్ చేసాను. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేస్తాను. వేసేసి దీన్ని మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎండు ద్రాక్ష వేసాను, ఖర్జూరం వేసాను, ఇవన్నీ వేసి మిక్స్ చేస్తే మనకు లడ్డు తయారవుతుంది. బాగా కలిపి మీకు లడ్డు ఎలాగ అయిందో చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, హెల్త్. మనకు లడ్డు కూడా బాగా వస్తుంది స్వీట్గా. ఇది మనకు లడ్డు కూడా ఉండనొక్కడానికి మనం పంచదార అది ఏమీ వేయట్లేదు కదా, బెల్లం కానీ, అందు గురించి కాస్త నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కూడా ఆరోగ్యానికి మంచిది కదా, అందు గురించి చూడండి ప్యూర్ గేదె నెయ్యి ఇది. కాసి వేయక్కర్లేదు, కాసి వేసుకుంటారు కానీ ఇది కాసేసిందే. ఈ వర్షాకాలం కదా, దాని గురించి ఈ గీ పెరిగిపోయింది. ఎక్కువ వేయట్లేదు, కొద్దిగానే వేస్తున్నాను. స్మెల్ కూడా బాగున్న మంచిది వేయండి, మీకు బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుని లడ్డు చేసేద్దాం ఫైనల్గా. ఇందులో బెల్లం వేస్తే మీకు ఇవన్నీ వేయక్కర్లేదు. బెల్లం వేయకుండా ఇవన్నీ వేయడం వల్ల మనకి కొంచెం లడ్డు అవడానికి కష్టం పడదు అవుతుంది. అందు గురించి నెయ్యి యాడ్ చేసాను. నెయ్యి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, మీకు తెలియదు ఏమీ లేదు. చూడండి, ఈ దీనివల్ల మీకు ఫస్ట్ చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, డేట్లు రాని వాళ్ళకి రోజుకో లడ్డు చొప్పున తింటే కరెక్ట్గా మీకు ఏ డేట్కి అయితే వచ్చిందో ఆ డేట్ ఒక డేట్ ఓ రోజు అటు ఇటులో మీకు డేట్ కంపల్సరీగా వస్తుంది. ఇప్పుడున్న అమ్మాయిలందరికీ కూడా ఈ జాబ్ టెన్షన్లో ఇవన్నిటి వల్ల డేట్లు అవి కరెక్ట్గా రావట్లేదు, హెవీగా ఒళ్ళు వచ్చేస్తుంది అని చాలా ఇబ్బంది పడుతున్నారు కదండి. నెక్స్ట్ అదే కాకుండా హెయిర్ ఊడిపోతుంది, హెయిర్ గ్రోత్ లేదు, నెక్స్ట్ వైట్ హెయిర్ వస్తుంది ఇవన్నీ అంటున్నారు. వాటికి సరిపడా పోషకాలు ఏది అందట్లేదు. ఇందులో ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసిన దాంట్లో మొత్తం పోషకాలన్నీ ఉంటాయి. హెయిర్కి సంబంధించింది, డేటు రావడానికి కరెక్ట్గా మనకు మెన్సెస్ టైంలో అన్నిటి విధంగా మనకి నడానికి మెయిన్ ముఖ్యంగా నడుం బలం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు తింటే మీకు రిజల్ట్ మీరే నాకు మళ్ళీ కామెంట్స్ రూపంలో చూపిస్తారు, చెప్తారు. ఇది ట్రై చేయండి. ఇప్పుడున్న కాలేజీ అమ్మాయిలు కానీ, జాబ్ చేసే అమ్మాయిలు కానీ ఎవరికైనా సరే ఇది పెద్దవాళ్ళకు కూడా పనిచేస్తుంది. పెద్దవాళ్ళకు కూడా కొంచెం కాళ్ళు పట్టులుగా ఉన్నా, నరాల నొప్పులుగా ఉన్నా, నెక్స్ట్ అదే కాకుండా బ్లడ్ తక్కువగా ఉన్నా, నీరసంగా ఉన్న వాళ్ళకి అందరికీ ఆల్ ఐటమ్స్ అందరికీ కూడా మనకి ఆల్ ఏజ్ వాళ్ళందరికీ కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇది నేను చెప్పడం కాదు, మీరే ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇది నేను ఎంత మీకు కరెక్ట్గా బాగా పనిచేసే అన్ని ఏజ్ల వారికి పనిచేసేలాగా ఈ సీక్రెట్ మెనూ మీకు బయట పెట్టాను చూడండి. ట్రై చేసి మీరు నాకు అన్నీ కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే నాకు క్లారిఫై కరెక్ట్గా మీరు డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఏదైనా తప్పు చేస్తే మన్నించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది తిని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఇలా లడ్డూ కింద చేసుకోవాలి. రోజుకు ఒకటి తినచ్చు, లేదంటే మీకు టూ డేస్కి ఒకటన్నా తినచ్చు. మీరు అందరూ కూడా ఇది ఏ ఏజ్ వాళ్ళైనా తినచ్చు, చిన్న పెద్ద అని తేడా లేదు. ముసలి వాళ్ళు పరిగెడతారు, నడవలేని వాళ్ళందరూ నడుస్తారు, బాగా నీరసంగా ఉన్న వాళ్ళు, బాగా బ్లడ్ కావాలన్న వాళ్ళు అందరికీ పనిచేస్తుంది ఈ లడ్డు. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఇంకా స్వీట్ కావాలంటే స్వీట్ లేకుండా నేను ఎలా చేశాను, లైట్ స్వీట్ ఇది. మీకు స్వీట్ కావాలి సున్నుండా ఆ టైప్లో కావాలనుకుంటే దీంట్లో బెల్లం యాడ్ చేసుకోవచ్చు, బెల్లం తినలేని వాళ్ళు పంచదార యాడ్ చేసుకోవచ్చు. అన్ని రకాలుగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. మీకు ఇది కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ మీకు అన్ని విధాలుగా పనిచేస్తుంది. ఇది అన్ని ఏజ్ల వారు తినచ్చు. చాలా చాలా హెల్దీ ఫుడ్ ఇది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి అప్పుడు మీరు నాకు మీరే కామెంట్స్ రూపంలో గుడ్ అక్క అని చెప్తారు. చాలా మంచి ఫుడ్, మాకు చాలా బాగా పనిచేసిందని చెప్తారు. నేను చెప్పడం కాదు, రిజల్ట్ మీరే నాకు చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్?